రాజా, హరిశ్చంద్రునితో విశ్వామిత్రుడు ఇట్లు కరుణారహితమైన నిష్ఠుర వచనములను పలికెను. క్రోధముతో అతడు అచ్చటనున్న దక్షిణనంతయు తీసుకుని వెళ్ళిపోయెను. విశ్వామిత్రుడు వెళ్ళిపోగా రాజు కష్టములకు అంతము లేకుండెను. ఆయన పదే పదే నిట్టూర్చుచు అధోముఖుడై ఉచ్చస్వరముతో పలుకసాగెను. నేను ధనమునకు అమ్ముడుపోయిన కారణమున ప్రేతమునైతిని. ఎవరికైనను నా వలన దుఃఖము దూరమైనచో సూర్యుడు నాలుగవ జామున ఉండగానే ఇప్పుడే నాతో మాట్లాడవలయును. ఇంతలో ధర్మము చండాల రూపమున అచ్చటకు వచ్చెను. ఆ చండాలుని శరీరము నుండి దుర్గంధము వ్యాపించుచుండెను. అతనికి పెద్ద పెద్ద కోరలుండెను. గడ్డము పెద్దదై వికృతముగా ఉండెను. వక్షస్థలము మిగుల భయంకరము. అతడు మిగుల నిర్దయుడుగా కనిపించుచుండెను. అత్యంత నీచుడైన ఆ పురుషుని ఆకారము నల్లని రంగు గలదై ఉండెను. ఉదరము పొడవుగా ఉండెను. శరీరమంతయు కొవ్వు పట్టి ఉండెను. చేతిలో ఒక పాత బెత్తముండెను. మరణించిన వారి మాలలు అతని శోభను పెంచుచుండెను. ఇట్లనెను అతను, నేను నిన్ను దాసుని పదవియందు నియమింపగోరుచున్నాను. నాకు ఒక సేవకుడు మిక్కిలి అవసరము. నీకు ఎంత మూల్యము చెల్లించవలెనో చెప్పుము అనెను. రాజా, ఆ చండాలుని వేషము మిగుల భయంకరమైనదిగా ఉండెను. అతని అంగాంగములందు దయాహీనత నిండి ఉండెను. ఇట్లు దురాచారియగు అతడు మాట్లాడుచుండగా చూసి మహారాజు హరిశ్చంద్రుడు, అయ్యా, నీవెవరు అని అడిగెను. అతనికి అతను ఇట్లు సమాధానమొసగెను. రాజా, నేనొక చండాలుడను. నన్నందరూ ప్రవీరుడని పిలిచెదరు. నీవు నా ఆదేశాధీనుడవై ఉండుము. మరణించిన వానితో కాటి శుల్కము తీసుకొనుట నీ పని. ఇట్లు రాజుతో పలికెను. బ్రాహ్మణుని కాని క్షత్రియుని కాని వీరిలో ఎవరినైనను నేను నా దాసునిగా చేసుకొనదలచితిని. మహారాజు హరిశ్చంద్రుడు చండాలునితో మాటలాడుచుండగా తపోనిధియగు విశ్వామిత్రుడు అచ్చటకు వచ్చెను. అతని కనులు క్రోధముగా ఎర్రబారి ఉండెను. అతడు రాజుతో మిగుల క్రూరముగా పలికెను. ఇతని నీ మనోప్రవృత్తి కనుగుణముగా ధనము నొసగుటకు సిద్ధముగా ఉన్నాడు. నీవు ఇతనితో ధనము తీసుకొని నాకివ్వవలసిన దాన్ని ఎందుకు చెల్లింపవు అనెను. భగవన్ కౌశిక, నేను నన్ను సూర్యవంశమునందు జన్మించిన వానిగా తలంచెదను. అందువలన ధనలోభము చేత ఇతనికి దాసత్వమెట్లు స్వీకరించెదను అనెను. విశ్వామిత్రుడప్పుడు, నీవు ఇతనికి విక్రయింపబడి వాని వలన లభించిన ధనమును నాకివ్వనిచో నేనిప్పుడే నిన్ను శపించెదను. చండాలుడు కాని బ్రాహ్మణుడు కాని ఎవరైనను సరే వాని నుండి ధనము తీసుకుని దక్షిణను నాకు చెల్లింపుము. ఇప్పుడు ఇతను తప్ప ఇంకెవరునూ నీకు ధనమివ్వరు. ధనము లేకుండా నేను ఇచ్చటి నుండి వెళ్ళను, ఇది నిశ్చితము. మనుజేంద్ర, నీవు ద్రవ్యమొసగనిచో దినమునందు నాలుగవ జాము అర్ధగడియ గడిచిపోవుటతోనే నేను శాపాగ్ని చేత నిన్ను భస్మము చేసెదను అనెను. రాజా, అప్పుడు మహారాజుకు హరిశ్చంద్రుడు శవముల వలె చేష్టలు దక్కి ఉండెను. అతని ధైర్యము నశించెను. ప్రసన్నులు కండు అని పలుకుచు అతడు విశ్వామిత్రుని చరణములను పట్టుకొనెను. హరిశ్చంద్రుడు ఇట్లు పలికెను: విప్రోత్తమ, నేను మిక్కిలి దుఃఖముతో ఉన్న నీ సేవకుడును. నా స్థితి మిగుల దయనీయము. విశేషముగా నేను మీ భక్తుడను. ఇతనిని సేవించుట నాకు మిగుల కష్టమగును. కనుక నన్ను కృపచూడు. మిగిలిన ధనము చెల్లించుటకు నేను నీ అధీనమున నుండి సేవ చేసుకొందును. మునివరా, నేను నీకు సేవకుడనై ఉందును. నీ ఇష్టానుసారము పనులను చేసెదను అనెను. అప్పుడు విశ్వామిత్రుడు, మహారాజా, ఇది సముచితముగానే ఉన్నది. నీవు నా సేవకుడవే అగుము. కానీ రాజా, నీవు మారు పలకక నా ఆదేశమునే పాటించవలెను. ఇది నియమము అనెను. రాజా విశ్వామిత్రుడు ఇట్లు సంతోషముతో వికసించెను. నాకు పునర్జన్మ కలిగెనని అతడు తలంచెను. అతడు విశ్వామిత్రుడితో ఇట్లు వచించెను: పవిత్రమైన అంతఃకరణము కల ద్విజవర, నేను నిరంతరము నీ ఆదేశమును పాలింతును. ఇందులో ఏ సందేహము లేదు. ఏమి చేయవలెనో ఆజ్ఞాపింపుడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇట్లనెను: చండాలా, ఇటు రమ్ము. ఇతడు నా సేవకుడు. ఇతనికి మూల్యమేమి ఇచ్చెదవు? ధనరాశిని గైకొని నేనితనిని నీకు ఇచ్చెదను. నీవు స్వీకరింపుము. నాకు సేవకునితో ఏ ప్రయోజనము లేదు. నాకు కావలసినది ధనమే అనెను. రాజా విశ్వామిత్రుడు ఇట్లు పలుకగా అతని మనస్సు ప్రసన్నతను పొందెను. వెంటనే అతడు సమీపమునకు వచ్చి మునితో ఇట్లనెను: ప్రయాగ 10 యోజనముల విస్తారమునందు ఉన్నది. విప్రవర, అచట భూమిని రత్నమయము చేసి మీ కొసగెదను. మీరితనిని విక్రయించి నా గొప్ప దుఃఖమును తొలగునట్లు చేసితిరి. రాజా, పిదప చండాలుడు బంగారము, మణులు, ముత్యములు, వేలకొలది రత్నములు ద్విజశ్రేష్ఠుడగు విశ్వామిత్రునకు ఒసగెను. అతడు దానిని స్వీకరించెను. రాజగు హరిశ్చంద్రుని ముఖము ఏమాత్రము ఉదాసీనము కాలేదు. అతడు ధైర్యమును వహించెను. విశ్వామిత్రుడే తన యజమాని కనుక అతడేమైనను చేయవచ్చునని తలంచెను. అతడు ఆజ్ఞాపించిన కార్యమును సఫలమునర్చుట తన కర్తవ్యమని భావించెను. అదే సమయమున ఆకాశవాణి ఇట్లు పలికెను: మహారాజా, దక్షిణ నొసగి నీవు రుణ విముక్తుడవైతివి. అప్పుడు హరిశ్చంద్ర మహారాజు మస్తకముపై ఆకాశము నుండి పుష్పవృష్టి కురియసాగెను. ఇంద్రునితో సహా శక్తిశాలురగు దేవతలు మహారాజునకు పదే పదే ధన్యవాదములు నరించిరి. మిక్కిలి ఆనందమును పొంది హరిశ్చంద్ర మహారాజు విశ్వామిత్రునితో పలికెను: మహామతి, నాకు తల్లియు తండ్రియు బంధుగణములు మీరే. క్షణములోనే మీరు నా రుణానుబంధమును త్రెంచివేసిరి. మీ కృప వలన నేనెప్పుడు రుణ విముక్తుడనాయితిని. మహాబాహు, మీ వచనములు నాకు శుభావహములు. మీకెట్టి కార్యము చేయవలెనో తెలుపుడు. ఇట్లు రాజగు హరిశ్చంద్రుడు నుడవగా విశ్వామిత్రుడు అతనితో ఇట్లనెను: రాజా, నేటి నుండి ఇతని ఆజ్ఞలను పాలించుట నీ పరమ కర్తవ్యమగును. ఇక నీకు శుభమగుగాక. ఇట్లు పలికి విశ్వామిత్రుడు ధనమును తీసుకొని అచ్చట నుండి వెళ్ళిపోయెను. శౌనకుడు ఇట్లడిగెను: మిగుల ఆదరణీయుడవైన సూత మహర్షి, చండాలుని ఇంటికి వెళ్ళి హరిశ్చంద్ర మహారాజు ఏమి చేసెను? మీరీ ప్రశ్నకు దయచేసి సమాధానమొసగుడు.
సూతుడిట్లు చెప్పెను: ద్విజవర, విశ్వామిత్రుడు వెళ్ళిపోయిన పిదప ఆ చండాలుని మనస్సు ఆనందముతో వికసించెను. విశ్వామిత్రునికి అతడు అనుకొన్న ధనమును ఇచ్చివేసెను. రాజును బంధించెను. నీవిక అసత్యమాడవు కదా అని పలికి హరిశ్చంద్రుని బెత్తముతో కొట్టెను. బెత్తముతో దెబ్బ తగులుటచే అతని మనస్సు చలించిపోయెను. ఇంద్రియములు వ్యాకులత చెందెను. ప్రియమైన బంధువుల వియోగము అతని హృదయమును కాల్చివేయుచునే ఉండెను. చండాలుడు హరిశ్చంద్రుని ఇంటికి తీసుకొని కారాగారమున పడవేసెను. తాను స్వయముగా శాంతమనస్కుడై నిద్రించెను. అతని ఇంటి వద్ద కారాగారమునందు రాజగు హరిశ్చంద్రుని కాలము గడుచుచుండెను. మహారాజు అన్నపానీయములు పరిత్యజించెను. ఆయన నిరంతరము బలహీనురాలైన నా భార్య దయకు పాత్రురాలు. బాలకుడు అతి దీనముగా నుండుటను చూసి ఆమెకు అపార దుఃఖము కలుగుచుండవచ్చును. నన్ను స్మరించుచు రాజు మమ్ములను బంధవిముక్తులను చేయును. ధనము సంపాదించి తాను చేసిన ప్రతిజ్ఞకు అనుగుణముగా బ్రాహ్మణునకు ద్రవ్యము చెల్లించును. ఏడ్చుచున్న కుమారుని నన్నును దగ్గరకు తీసుకొనును. అప్పుడు నేను ఆ స్వామి దగ్గరకు వెళ్ళెదను. అప్పుడు ఆ బాలుని కూడా దగ్గరకు తీసుకొనును. కురంగి వంటి సుందర నేత్రములు గల నా ప్రియురాలికి నేను చండాలుడనైన విషయము తెలియదు. రాజ్యము నా చేతిలో నుండి వెళ్ళిపోయినది. ఇష్టులు మిత్రులు అందరూ వేరైపోయిరి. నేను భార్యాపుత్రులను అమ్మివేసి తిని. చివరకు ఈ చండాలత్వమును స్వీకరించవలసి వచ్చెను. విధి ఇట్లు నాతో ఆడుకొనుచున్నది అని మనస్సులో ఆలోచింపసాగెను. ఇట్లు మహారాజగు హరిశ్చంద్రుడు అతని ఇంటి నుండి నిరంతరము భార్యాపుత్రులను స్మరించుచుండెను. దైవ నిర్ణయము వలన మిగుల దుఃఖితుడైన నరేశ్వరునకు 4 దినములు గడిచెను. ఐదవ దినము మధ్యాహ్న సమయమున చండాలుడు అతనిని కారాగారము నుండి బయటకు రప్పించెను. శ్మశానమునందు శవముల మీద సుంకమును వసూలు చేయుమని ఆజ్ఞాపించెను. కోపియగు చండాలుడు మిగుల కఠిన వచనములను పలుకుచుండెను. పదే పదే బెదిరించుచు హరిశ్చంద్రునితో పలికెను: చూడుము, కాశీకి దక్షిణ భాగమున ఒక విశాలమైన శ్మశాన వాటిక కలదు. నీవు న్యాయముగా అచ్చట కాపలా కాయుము. నీవెప్పుడు ఆ స్థలమును వదిలిపెట్టరాదు. ఈ పాత బెత్తమును తీసుకొని నీవిప్పుడే అచ్చటకు వెళ్ళుము. ఈ బెత్తము మహాబాహువగు ప్రవీరునిది అని నీవు స్పష్టముగా అచ్చటి వారికి ప్రకటించవలెను. శౌనక, చండాలుని ఆదేశానుసారము మహారాజుకు హరిశ్చంద్రుడు సుంకమును వసూలు చేయుటకు శ్మశాన వాటికకు వెళ్ళిపోయెను. శ్మశాన వాటిక కాశీపురమునకు దక్షిణ భాగమున ఉండెను. అక్కడ శవములు దహనము చేయబడుచుండెను. దుర్గంధపూరితమైన పొగ నలువైపులా వ్యాపించి ఉండెను. సర్వత్రా భయంకరమైన అరుపులు వినపడుచుండెను. ఆ స్థలము వందల కొలది నక్కలకు ఆవాస స్థానమై ఉండెను. గద్దలతో నక్కలతో ఆ స్థలము నిండి ఉండెను. ఎటు చూసినను శవములే శవములు కనిపించుచుండెను. నలువైపులా ఎముకలు చెల్లాచెదురై పడి ఉండెను. దుర్గంధమునకు మేరలేకుండెను. సగము కాలిన శవముల నోటి అందలి దంతములు మిగుల జుగుప్సాకరములుగా ఉండెను. మరణించిన వారి బంధువుల ఆక్రందనలు, పుత్రులు, మిత్రులు, బంధువులు, సోదరులు తమ ప్రియమైన వారిని పిలుచుచు అయ్యో మమ్ములను వదిలిపెట్టిపోయితివా అని విలపించుచుండిరి. మరి కొందరు తాతలను, తండ్రులను, మనుమలను, బంధు బాంధవులను లక్ష్యముగా పెట్టుకొని అయ్యో ఎక్కడికి పోయితివి, దయతో తిరిగి రమ్మని ఆక్రోశించుచుండిరి. వాతావరణమంతయు నిండి ఉండెను. హృదయ విదారకమైన ప్రాణుల శబ్దములతో అచ్చటి వాతావరణమంతయు నిండి ఉండెను. మాంసము క్రొవ్వు కాలుచుండగా సై సై అను శబ్దము వచ్చుచుండెను. అగ్ని నుండి ఒక రకమైన శబ్దము వెలువడుచుండెను. ప్రళయకాలమే ఎదుటకు వచ్చునేమో అన్నట్లు ఆ సమయమున శ్మశాన వాటిక భయమును గొలుపుచుండెను. హరిశ్చంద్రుడు శవములను చూచుటకు ఇటు నటు తిరగసాగెను. అతని శరీరమంతయు పొగ దుమ్ముచే నిండిపోయెను. ఇటు అటు పరిగెడుచు అతడు కూడా కర్రవలె కనిపించుచుండెను. ఇది నాది, ఇది రాజుది, ఇది చండాలునిది. ఇట్టి దుస్తరమైన ఏర్పాట్లతో రాజు నిరతుడై ఉండెను. ఇచట సుంకము లభించినది, అచ్చట లభించగలదు అని తలపోయుచుండెను. అతని శరీరము మీద ఒకే ఒక పాత వస్త్రముండెను. దానిలో ముడులు ఉండెను. చింపిరిగుడ్డల బొంత అతని దగ్గర ఉండెను. కాళ్ళు, చేతులు, ముఖము, ఉదరము బూడిద దుమ్ముచేత కప్పబడి ఉండెను. చేతివ్రేళ్లు రక్తమాంసములతో క్రొవ్వుతో తడిసి ఉండెను. రకరకములైన శవముల చితుల ఏర్పాటు చేయుటలో మునిగి ఉన్న అతని ఆకలి ఉపశమించెను. పగటిపూట కాని రాత్రి కాని అతను నిద్రించుటలేదు. ఇట్లు మహారాజగు హరిశ్చంద్రుడు 12 నెలలు 100 సంవత్సరముల వలె అతి భారముగా గడిపెను. శౌనక, రాజకుమారుడగు రోహితుడు ఆడుకొనుటకు బయటకు వెళ్ళెను. అతనితో అనేక మంది బాలురుండిరి. ఆడుకొనిన తర్వాత వారు కుశలను తెంచుచుండిరి. రాజకుమారుడు తన శక్తికి తగినట్లు వ్రేళ్లతో కుశెలు కొనభాగములో గల కోమలమైన దర్భలను పెకిలించుచుండెను. దీని వలన నా గురుదేవులు ప్రసన్నులగుదురు. ఇట్లు పలుకుచూ రెండు చేతులతో కుశలను పెళ్లగింప ప్రయత్నించుచుండెను. ఉత్తమ లక్షణములు గల సమిధలను కుశలను కావలసినవన్నీ ప్రోగు చేసెను. అగ్నిహోత్రమునకు శ్రద్ధతో పలాస వృక్షపు కర్రలను కూడా త్రుంచెను. అన్నింటినీ ఒక మోపుగా కట్టెను. దానిని తలమీద నుంచుకొని నడుచుచూ వచ్చుచుండెను. బాలకుడు మిగుల సుకుమారుడు. నడిచి నడిచి అలసిపోయెను. అతనికి దప్పికాగుచుండెను. ఆ బాలుడొక జలాశయము చేరెను. ఆ సమీప భూమియందు తలమీదనున్న బరువును దింపెను. కావలసినంత నీరు త్రాగి అచట కొంతసేపు విశ్రమించెను. పిదప వల్మీకముపై ఉన్న ఆ మోపును ఎత్తసాగెను. ఇంతలో విశ్వామిత్రుని ప్రేరణతో ఒక పెద్ద విషసర్పము ఆ రంధ్రము నుండి బయటకు వచ్చెను. అది మిగుల భయంకరముగా ఉండెను. వెంటనే రాజకుమారుని కాటువేసెను. కాటువేయగనే రోహితుడు భూమి మీద పడిపోయెను. తమ స్నేహితుడు మరణించెనని తెలుసుకొని బాలురందరూ బ్రాహ్మణుని ఆశ్రమమునకు వెళ్ళిపోయిరి.
భయము వలన ఆ బాలకుల హృదయములందు వ్యాకులత వ్యాపించెను. మిక్కిలి ఉద్వేగముతో రోహితుని తల్లి ఎదుటకు వెళ్ళి వారిట్లు నుడివిరి: బ్రాహ్మణదాసి, నీ కుమారుడు ఆడుకొనుటకు బయటకు వెళ్ళి ఉండెను. మేమందరము అతని వెంట ఉంటిమి. ఒక సర్పమచ్చట నీ కుమారుని కాటువేసెను. దాని వలన అతడు అక్కడికక్కడే మరణించెను. అశనిపాతము వంటి ఆ మాట విని రాణి మూర్ఛితురాలై మొదలు నరికిన అరటి చెట్టు వలె భూమి మీద పడిపోయెను. అప్పుడు బ్రాహ్మణుడు కోపముతో రాణి యొక్క ముఖము మీద జలబిందువులు చల్లెను. వెంటనే రాణికి స్పృహ వచ్చెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆమెతో పలుకసాగెను: దుష్టురాల, సాయంకాల సమయమున ఏడ్చుట అశుభ సూచకము. దీని వలన ఇంటిలో దారిద్ర్యము ప్రవేశించును. దీనిని తెలిసి కూడా ఎందుకు రోదించుచుంటివి? నీ హృదయములో ఏమాత్రము సిగ్గునకు చోటు లేదా? ఇట్లు బ్రాహ్మణుడు అడుగగా రాణి సమాధానమేమియును ఇవ్వలేదు. పుత్రశోకముతో దుఃఖించుచున్న ఆ నిస్సహాయురాలు ఏడ్చుచునే ఉండెను. ఆమె ముఖము కన్నీటితో తడచుచుండెను. తలయందలి కేశములు చెల్లా చెదరై ఉండెను. ఆమె స్థితి దయనీయమై ఉండెను. రాణి శరీరమంతయు ధూళి ధూసరతరియతై ఉండెను. మరలా క్రోధావేశంతో బ్రాహ్మణుడు రాణితో ఇట్లనెను: దుష్టురాలా, నీవు ధిక్కరింపదగిన దానవు. నీకు మూల్యము చెల్లించి కూడా నా పనులను చేయుటకు నీవు ఉద్యమించుట లేదు. నీవు ఈ పని చేయలేకపోయినచో నా వద్ద ద్రవ్యమెందుకు తీసుకొంటివి? ఇట్లు పదే పదే నిష్ఠుర వచనములను పలుకుచూ బ్రాహ్మణుడు రాణిని బెదిరించసాగెను. రాణి కన్నుల నుండి ఎడతెగకుండా అశ్రువులు రాలుచుండెను. ఆమె దుఃఖముతో బొంగురుపోయిన గొంతుకతో తాను ఏడ్చుటకు కారణమును బ్రాహ్మణునితో చెప్పెను. స్వామి, నా కుమారుడు చిన్నవాడు బయటకు వెళ్ళెను. వానిని సర్పము కాటువేసెను. వాడు మరణించెను. బ్రాహ్మణోత్తమా, నేను నా బాలుని చూచుటకు వెళ్ళగోరుచున్నాను. దయచేసి మీరు నాకు అనుమతి నిండు. పుత్రుని దర్శించుట నాకు పరమదుర్లభమయ్యెను. ఇట్లు కరుణార్ద్ర వచనములను పలికి రాణి మరలా రోదింపసాగెను. అప్పుడు కోపముతో ఆ బ్రాహ్మణుడు ఆమెతో మరలా ఇట్లు పలికెను: నీచ వ్యవహారమునందు ఆసక్తురాలవగు మూర్ఖురాలా, నీకు పాపము గురించి తెలియదా? స్వామి నుండి వేతనము తీసుకొని అతని కార్యము చక్కగా నిర్వహించని వాడు భయంకరమైన రౌరవ నరకమునందు పడును. ఒక కల్పము నరకము అనుభవించిన తర్వాత అట్టివాడు కోడియోనియందు జన్మించును. నీకు ఏమాత్రమైనను పరలోక భయమున్నచో వచ్చి వెంటనే నా పనియందు లగ్నము కమ్ము అనెను. అప్పుడు బ్రాహ్మణుడు ఇట్లు పలుకగా వణికిపోవచ్చు రాణి అతనితో ఇట్లనెను: ప్రభు, మా మీద కృపచూపుడు. మీరు ప్రసన్నులు కండు. బాలుని చూసి వెంటనే వచ్చెదను. ఈ మాత్రము సమయమును నాకు అనుగ్రహింపుడు. అచ్చటికి వెళ్ళుటకు నన్ను ఆజ్ఞాపింపుడు. ఇట్లు పలికి రాణి తలవంచి బ్రాహ్మణుని పాదముల మీద పడెను. పుత్రశోకమున మిగుల దుఃఖితయై ఆమె విలపించుచుండెను. తదనంతరము రోషముతో నేత్రములు ఎర్రవారగా కుపితుడైన బ్రాహ్మణుడు రాణితో మరలా ఇట్లు పలికెను: నీ కుమారునితో నాకేమి పని? నీవు ముందు ఇంటి పనిని చేయుము. కొరడా దెబ్బలను కొట్టు నా క్రోధమును నీవెరుగవా? ఇట్లు బ్రాహ్మణుడు పలుకగా రాణి ధైర్యమును వహించి ఇంటి పనులను చేయసాగెను. పాదములను ఒత్తుట, తైలమర్దనము మొదలగు పనులను చేసెను. ఈ పనులు చేయుచుండగా అర్ధరాత్రి సమయమయ్యెను.
బ్రాహ్మణుడు రాణితో ఇట్లనెను: నీవిప్పుడు నీ కుమారుని వద్దకు వెళ్ళవచ్చును. అతని దహన సంస్కారములు చేసి తొందరగా ఇంటికి రమ్ము. నీ వలన నా ఇంటి పనులకేమాత్రము ఆటంకము కలుగరాదు. ఆ అర్ధరాత్రి సమయమున రాణి ఒంటరిగా రోదించుచు విలపించుచు పుత్రుని వద్దకు వెళ్ళెను. చనిపోయిన బాలుని చూసి శోకముతో ఆమె హృదయము రగిలిపోవుచుండెను. దూడను పోగొట్టుకున్న ఆవువలె తన గుంపు నుండి వేరైన జింకవలె ఆమె కనిపించుచుండెను. కాశీనగరము నుండి బయటకు వచ్చిన వెంటనే ఆమెకు చనిపోయిన కుమారుని శరీరము కనిపించెను. కట్టెలు, కుసెలు, గడ్డిపోచలను ఆలంబనముగా కొని ఆ బాలుడు ఆ భూమి మీద నిస్సేవకుని వలె పడి ఉండెను. అప్పుడు దుఃఖముతో ధైర్యమును కోల్పోయి పరమ నిష్ఠుర శబ్దములను ప్రయోగించి రాణి ఇట్లు విలపించెను: నాయనా, నా ఎదుటకు రమ్ము. ఈ సమయమున నీవు అలిగితివా తెలుపుము. అమ్మా అమ్మా అని పదే పదే పిలుచుచూ నా ఎదుటకు వచ్చుచుండెడి వాడవు. ఇట్లు పలికి రాణి కొన్ని అడుగులు ముందుకు వేసెను. మూర్ఛతో మరణించిన పుత్రుని మీద పడెను. తదుపరి స్పృహ వచ్చి తన రెండు చేతులతో బాలకుని స్పృశించెను. బాలుని ముఖముపై ముఖము ఉంచి అత్యంత హృదయ విదారకమైన శబ్దములను ప్రయోగించి ఏడువసాగెను. చేతులతో తలను వక్షస్థలమును కొట్టుకొనుచు ఆమె కరుణతో విలపించుచుండెను. అయ్యో కుమారా, అయ్యో నాయనా, అయ్యో బాలక కుమార, సుకుమారుడవైన నా తండ్రి, నీవెక్కడకు వెళ్ళిపోయితివి? అయ్యో రాజేంద్ర, నీవెక్కడకు వెళ్ళిపోయితివి? నీ ఈ బాలకుని చూడుము. ప్రాణముల కంటే అధిక ప్రేమకు నోచుకొనిన పుత్రుడు మరణించి భూమి మీద పడి ఉన్నాడు. బాలకుని ప్రాణములు తిరిగి వచ్చునేమో అని ఆశ పొడసూపుచున్నట్లు కుమారుని ముఖమున తదేక దృష్టితో చూడసాగెను. కుమారుడు జీవించి లేడని అతనిలో కదలికలు లేకపోవుట చూసి ఆమె మరల మూర్ఛితురాలయ్యెను. స్పృహ వచ్చిన తరువాత తన చేతిని బాలుని ముఖము మీద నిమిరెను. నాయనా, భయంకరమైన ఈ నిద్రను వదిలిపెట్టుము. తొందరగా మేల్కొనుము. అర్ధరాత్రి దాటినది. వందలాది నక్కలు కూయుచున్నవి. భూత ప్రేత పిశాచాదులు గుంపులు గుంపులుగా భయంకరమైన శబ్దములు చేయుచున్నవి. పొద్దు గ్రుంకకనే నీ స్నేహితులందరూ తమ ఇండ్లకు వెళ్ళిపోయిరి. నీవొక్కడవే ఇక్కడున్నావు. శౌనక, దుర్బల శరీరము కల రాణి ఇట్లు విలపించుచు, నాయనా, నీవు పూర్తిగా బాలుడవు, సుకుమారుడవు. అందరూ ముద్దుగా రోహితుడని పిలిచెదరు. కుమారా, నేను మాట్లాడుచున్నాను కానీ నీవేమీయు సమాధానమొసగుటలేదు. నాయనా, నేను నీ తల్లిని, ఇది నీకు తెలియదా? నా వైపు దృష్టి సారించుము. పుత్రా, మనము దేశము నుండి వెళ్ళిపోవలసి వచ్చెను. రాజ్యశాసనము చేతి నుండి జారిపోయెను. పతిదేవుడు నన్ను ఇతరులకు విక్రయించెను. నేను దాసీ పనుల యందు నియమింపబడితిని. ఇన్ని కష్టములు ఎదుర్కొనవలసి వచ్చినను నేను నిన్ను చూసియే బ్రతుకుచున్నాను. నాయనా, నీవు జన్మించినప్పుడు బ్రాహ్మణులు నీ భవిష్యత్తును గురించి తెలిపిరి. ఈ బాలకుడు దీర్ఘాయుష్మంతుడగునని నుడివిరి. భూమిని పరిపాలించునని, పుత్రపౌత్రులతో అలరారునని సంపదలతో తులతూగునని, శూరుడు వీరుడై దానములొనర్చుచు పరాక్రమవంతుడగునని పలికిరి. బ్రాహ్మణులను, గురువులను, దేవతలను పూజించునని, తల్లిదండ్రుల ఎడల ప్రేమ కలిగి ఉండునని, సత్యవాది జితేంద్రియుడు అగునని వచించిరి. వత్స, వారి వచనములన్నీయు ఇప్పుడు అసత్యములగుచున్నవి. నీ అరచేతిలో చక్రము, మత్స్యము, ఛత్రము, శ్రీవత్సము, స్వస్తికము, ధ్వజము, కలశము, చమరము మొదలగు శుభలక్షణములెన్నియో కలవని మేము మురిసిపోయితిమి. అవన్నీ ఇప్పుడు నిష్ఫలములయ్యెనా? భూమిని శాసించు ఓ రాజేంద్ర, నీ రాజ్యము, మంత్రిమండలి, సింహాసనము, ఛత్రము, ఖడ్గము, సంపదలు ఇవన్నీ ఎచ్చటికి పోయెను? కుమార, అయోధ్య, ఆకాశహర్మ్యములు, ఏనుగులు, గుర్రములు, రథములు, ప్రజలు వీటన్నింటితో పాటు నీవు కూడా నన్ను వదిలిపెట్టి ఎచ్చటకు వెళ్ళితివి? ఓ ప్రియా, ఓ రాజేంద్ర, మీరిచ్చటికి ఏతించి మీ పుత్రుని చూడుడు. ఈ కుమారుడే మీ గుండెల మీదకు ఎక్కి కుంకుమతో దానిని రంగరించుచుండెను. వాని శరీరమున కంటిన బురదతో మీ వక్షస్థలము మలినమగుచుండెను. మీ ఒడిలో కూర్చుని బాల్యచాపల్యముతో మీ తలమీదనున్న కస్తూరితో మిళితమైన చందనమును తన చేతితో తొలగించుచుండెను వాడు. మట్టి అంటుకొనిన వీని ముఖమును మీరు స్నేహపారవశ్యమున ముద్దుడి కొనుచుండెడివారు. అట్టి వాని ముఖమున నేడు ఈగలు వాలుట చూచుచున్నాను. అట్టి ఆ మీ కుమారుడు నేడు మరణించి దిక్కులేని వాడై భూమి మీద పడి ఉన్నాడు. వీనిని చూడుడు. దైవమా, పూర్వజన్మలో నేనెట్టి పాపకర్మను చేసితినో కదా, దాని ఫలము నేను ఇప్పుడు అనుభవించుచున్నాను. దీనికంతము లేదు. నాయనా, అయ్యో కుమారా, నా చక్కని పుత్ర, ఇట్లు రాణి బిగ్గరగా విలపించుచుండెను. వారికి నిద్రాభంగము నాగరికులకు ఆ ఏడుపులు వినపడుచుండెను. వారికి నిద్రాభంగము కలిగెను. మిగులు ఆశ్చర్యముతో పరుగిడుచూ వారు రాణి వద్దకు వచ్చిరి. నీవెవరువు? ఈ బాలకుడెవరివాడు? నీ భర్త ఎచ్చటికి వెళ్ళెను? రాత్రి సమయమున భయము లేకుండా ఒంటరిగా నీవెచ్చట నుండి వచ్చి ఇచ్చట రోదించుచున్నావు? ఇట్లు నాగరికలు అడుగగా రాణి వారికి ఏ సమాధానమును ఇవ్వలేకపోయెను. అప్పుడు నాగరికులకు సందేహము కలిగెను. వారు భయముతో కంపించిపోయి ఆయుధములు చేపట్టి పరస్పరము ఇట్లు మాట్లాడుకొనసాగిరి. నిశ్చితముగా ఈమె స్త్రీ కాదు. ఈమె నోటి నుండి మాటలు వెలువడుటలేదు. ఈమె తప్పక పిల్లలను తిను పిశాచి. అందువలన ఈమెను వధించు ప్రయత్నము చేయవలసినదే. గౌరవనీయురాలైన స్త్రీ అయినచో ఈ భయంకర రాత్రి యందు ఇచ్చట ఎందుకు ఉండును? అయినను కాకపోయినను ఈ పిశాచి ఎవరి పుత్రుడినో తినుటకు ఇచ్చటకు తీసుకువచ్చినది. ఇట్లు తమలో తాము సంప్రదించుకొని కొందరు వెంటనే రాణి జుట్టు పట్టుకొనిరి. మరికొందరు ఆమె భుజములను పట్టుకొనిరి. ఎంతోమంది చేతులు రాణి మెడ మీద పడి ఉండెను. రాక్షసి, ఇప్పుడు నీవు తప్పించుకొని వెళ్ళలేవు. ఇట్లు పలికి చాలామంది శస్త్రధరులై రాణిని ఈడ్చుకొనుచు చండాలుని వద్దకు తెచ్చిరి. ఆమెను వానికి అప్పగించిరి. చండాలునితో వారిట్లు నుడివిరి: చండాల, ఇది పిల్లలను తిను రాక్షసి. మేము ఈమెను బయట చూసితిమి. ఇప్పుడే నీవు ఈమె నెచ్చటికైనా బయటికి తీసుకుని వెళ్ళి చంపివేయము, వధించుము.
అప్పుడు అతనిట్లు పలికెను: నేను దీనిని ఎరుగుదును. చాలామంది దీనిని గురించి చర్చించుకొందురు. బహుశా ప్రజల పిల్లలను ఈమె తినుచుండవచ్చును. కానీ ఇంతకుముందు ఈమెనెవ్వరునూ చూడలేదు. ఈమెను పట్టుకుని మీరు మిగుల పుణ్యమును ఆర్జించిరి. మీ కీర్తి జగత్తునందు శాశ్వతముగా ఉండును. ఇప్పుడు మీరు సుఖముగా అలజడిని వీడి మీ మీ ఇండ్లకు వెళ్ళుడు. మీ కీర్తి జగత్తునందు ఎల్లవేళలా విద్యమానమై ఉండును. ఇక మీరు మీ ఇండ్లకు వెళ్ళుడు. నిశ్చింతగా సుఖముగా ఉండుడు. గోవులను, బ్రాహ్మణులను, స్త్రీలను, బాలకులను వధించినవాడు, సువర్ణమును దొంగిలించినవాడు, గృహములు మొదలగు వాటికి అగ్నిని పెట్టువాడు, త్రోవను అడ్డగించువాడు, మద్యమును సేవించువాడు, గురువు శయ్య మీద నిద్రించువాడు, శ్రేష్టమగు పురుషులను విరోధించువాడు వధించుటకు అర్హుడు. అట్టి వానిని సంహరించుట వలన పుణ్యము కలుగును. ఇట్టి కార్యమునందు తత్పరురాలైన బ్రాహ్మణ స్త్రీని కూడా చంపినచో దోషమంటదు. అందువలన ఈమె సంహరించుటకు నాకు యోగ్యత కలదు. ఇట్లు పలికి చండాలుడు బలమైన త్రాళ్లతో రాణిని కట్టివేసెను. పిదప ఆమె కేశములను పట్టుకొని త్రాళ్లతో కొట్టుచూ ఆమెను గాయపరిచెను. దాని తర్వాత ఆ చండాలుడు ఆమె ఎడల కటువచనములను ప్రయోగించెను. హరిశ్చంద్రుని పిలిపించి అతనిని ఇట్లు ఆజ్ఞాపించెను: ఓరి దాసుడా, నీవు ఈ దుష్టురాలగు స్త్రీని వధించుము. దీనికేమియూ సందేహించనవసరము లేదు. చండాలుని వచనమును హరిశ్చంద్రునికి వజ్రపాతము వలె నుండెను. దానిని విని స్త్రీవధ అను విషయముతో అతని శరీరము కంపించసాగెను. అతడు చండాలునితో ఇట్లనెను: నేను ఈ పని చేయుటకు అసమర్థుడను. ఇంకేదైనా కార్యమును నాకు ఆదేశింపుడు. ఇది తప్ప మీరు చెప్పిన ఏ కార్యమునైనను చేసెదను. అది అసాధ్యమైనను సరే. రాజగు హరిశ్చంద్రుని మాటలను విని చండాలుడు అతనితో ఇట్లు పలికెను: ఓరి, నీవు భయపడకుము. ఖడ్గమును చేపట్టి దీనిని వధింపుము. దీనిని వధించుట వలన పుణ్యము వచ్చును. బాలకులను భయపెట్టు ఈ రాక్షసిని ఎప్పుడూ కూడా రక్షింపరాదు. చండాలుని మాటలను విని రాజు సమాధానమొసగెను: ఏదో ఒక విధముగానైనను స్త్రీని రక్షింపవలెను. ఎప్పుడునూ కూడా చంపరాదు. స్త్రీలను వధించుట మహాపాపమని ధర్మపరాయణులైన మునులు నుడివిరి. తెలిసియో తెలియకనో స్త్రీని హత్య చేయువాడు మహాభయంకరమైన రౌరవ నరక కూపములందు పడిపోవును. ఆ యాతనలన్నీయును అతడు అనుభవించవలసి వచ్చెను. అప్పుడు చండాలుడు ఇట్లనెను: ఓరి, ఇన్ని మాటలు అవసరము లేదు. మెరుపువలె మెరయుచున్న ఈ ఖడ్గము మిగుల పదునైనది. దీనిని తీసుకొనుము. దీని మీద అనేకులకు సుఖము కలుగగలదు. ఇట్టి హింస వలన నిశ్చితముగా పుణ్యమే కలుగును. ఈ దుష్టురాలు ప్రపంచమున అనేక బాలురను తినుచున్నది కనుక దీనిని వెంటనే హతమార్చవలెను. దీనిని వధించుట వలన జగత్తున వ్యాపించిన అశాంతి నశించును. అప్పుడు రాజిట్లు పలికెను: చండాల రాజా, నేను జీవితములో ఎప్పుడునూ స్త్రీని వధించనని ప్రతిజ్ఞ చేసి ఉన్నాను. అందువలన ఈ స్త్రీని వధించు ఘోర కార్యము నా వల్ల నా ప్రయత్నము వలన జరుగజాలదు అనెను. చండాలుడు ఇట్లనెను: దుష్టుడా, స్వామి వచించిన ఈ కార్యము కాక ఇంకే పని ఉండును? నీవు జీతము తీసుకొనుచున్నావు కదా, నా పని ఎందుకు చేయవు? యజమాని ఉండి వేతము గైకొని కార్యమును సగములో వదిలిపెట్టువాడు కోట్ల కొలది కల్పముల వరకు నరకమున ఉండి ఉద్ధరింపబడడు అనెను. అప్పుడు రాజు, చండాల రాజా, నాకింకేదైనా కార్యము చేయుటకు ఆజ్ఞాపింపుడు. అది ఎంత కష్టమైనదైనను నేను చేసెదను. మీరు మీ శత్రువును నాకు తెలిపినచో నేను అతనిని వెంటనే సంహరించెదను. అతనిని చంపి ఈ భూమిని మీకు అప్పగించెదను. ఇందులో సందేహము లేదు. ప్రముఖ దేవతలను, నాగులను, సిద్ధుల గంధర్వులతో సహా ఇంద్రుని కూడా తీవ్రమైన బాణములను ప్రయోగించి పరాజితులను చేసెదను. అప్పుడు మహారాజగు హరిశ్చంద్రుని మాటలను విని చండాలుడు క్రోధముతో మండిపడెను. రాజు వణకసాగెను. అతడు అతనితో మరలా ఇట్లు పలికెను: చెప్పిన మాటను సేవకుడు తప్పక పాటించవలెనని ధర్మము నుడువుచున్నది. చండాలుని సేవావృత్తిని స్వీకరించి ఇప్పుడు నీవు దేవతవలే మాట్లాడుచున్నావు. దాసుడా, ఎక్కువగా చెప్పుట వలన ప్రయోజనమేమి? నేను నిర్ణయించిన విషయము వినుము. లజ్జావిహీనుడా, నీ హృదయములో పాపభీతి ఏమాత్రముండినను చండాలుని ఇంటికి వచ్చి నీవెందుకు దాసత్వమును స్వీకరించితివి? అందువలన ఈ ఖడ్గమును తీసుకొని వెంటనే కమలము వంటి దీని మస్తకమును మొండెము నుండి వేరు చేయుము. ఇట్లు పలికి చండాలుడు మహారాజుకు హరిశ్చంద్రుని చేతిలో ఖడ్గము ఉంచెను.